ఈరోజు మన ధ్యానాంశం దేవుడు ఎంత గొప్పవాడు. వాక్యభాగం యోబు గ్రంథము నలభైవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలు. నిర్గమకాండము పద్నాలుగు మరియు పదిహేను అధ్యాయాలు పరిశీలిస్తే ఇశ్రాయేలీయులు ఐగుప్తు సైన్యం మరియు ఎర్ర సముద్రం మధ్య చిక్కుకున్నారు. దేవుడు నీళ్లను విభజింపజేసేంతవరకు వరకు వారికి ఫరో సైన్యం నుండి తప్పించుకునే మార్గం కనిపించలేదు. అప్పుడు ప్రజలు ఆరిననేల మీద నడిచారు, ఫరో యొక్క సర్వసేన మునిగిపోయారు. మోషే మరియు మిర్యాములు సంతోషంతో కూడిన ఉత్సాహభరితమైన పాటతో నడిపించారు. యెహోవా, వేల్పులలో నీవంటివాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు. స్తుతికీర్తనలను బట్టి పూజ్యుడవు. అద్భుతములు చేయువాడవు. నీవంటివాడెవడు? భయం, స్తుతి మరియు ఆరాధన అనేవి దేవుని గొప్పతనానికి మరియు ఆయన శక్తికి తగిన ప్రతిస్పందనలు. యోబు గ్రంథము నలభైవ అధ్యాయములో దేవుడు మొదటిగా మాట్లాడిన మాటలకు యోబు సరిగ్గా స్పందించాడు. అతడు తన నోటిపై చేయి వేసుకున్నాడు. ఒకటి నుండి ఐదు వచనాలలో అతడు ఫిర్యాదు చేయడం మరియు దేవుని తప్పుగా నిందించడం మానేయాలని సూచించాడు. అయితే ఇంకా ఎక్కువ అవసరం ఉంది, కాబట్టి ఆరు నుండి పద్నాలుగు వచనాలలో దేవుడు రెండవసారి మాట్లాడాడు. యోబుకు సవాలుగా నిలిచిన దేవుని గొప్పతనం మరియు శక్తి గురించి మనం ఇక్కడ చదువుతాము. సర్వశక్తిమంతుడి కార్యకలాపాలపై అభిప్రాయాన్ని కలిగి ఉండటానికి మానవులకు ఎక్కడా అర్హత లేదని దేవుడు ఖరాఖండిగా చెప్పాడు. యోబు చేయలేనిది మరియు దేవుడు చేయగలిగినది ఏమిటి? పదవ వచనంలో ఆయన ఆడంబర మహాత్మ్యములతో, గౌరవ ప్రభావములతో తనను తాను అలంకరించుకుంటాడు అని వ్రాయబడింది. పదకొండు నుండి పన్నెండు వచనాలలో గర్విష్ఠులైన దుర్మార్గులపై తన నీతియుక్తమైన కోపం యొక్క ఉగ్రతను కుమ్మరిస్తాడని వ్రాయబడింది. పదమూడు పద్నాలుగు వచనాల ప్రకారం ఆయనకు తీర్పు తీర్చే హక్కు, అధికారం ఉంది. నిజానికి ఆయన జీవము మరియు మరణంపై అధికారాన్ని తన చేతుల్లో ఉంచుకున్నాడు. యోబు వీటిలో దేనినైనా చేయగలిగితే పద్నాలుగు వచనంలో ఉన్న విషయాన్ని దేవుడు అంగీకరిస్తాడు. ఎనిమిదవ వచనంలో చూస్తే, నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నామీద అపరాధము మోపుదువా అని ఆయన డిమాండ్ చేశాడు. దేవుని న్యాయాన్ని విమర్శించడానికి యోబుకు అర్హత లేదు. రెండోసారి యోబు ఎలా స్పందించాడో గమనించండి. యోబు నలభై రెండవ అధ్యాయము మొదటి ఆరు వచనాలలో యోబు చాలా వినయంగా మరియు ఆరాధనగా స్పందించడం గమనిస్తాము. అతడు చివరకు దేవుని ఎడల భయాన్ని గ్రహించాడని ఎవరైనా అనవచ్చు. ప్రార్థిద్దాం. నాతో ప్రార్థించండి. ప్రభువా, యోబు గ్రంథములోని నిగాఢ విషయాలు చూసి ఆశ్చర్యం కలుగుతుంది.
వినయం మరియు అంతర్దృష్టితో కూడిన నేటి భాగం నుండి అనేక విషయాలు నేర్చుకోవడంలో మాకు సహాయపడండి. సందేహించకుండా, సంశయించకుండా మరియు సనగకుండా అన్ని పరిస్థితులలో మీ ప్రేమ మరియు న్యాయాన్ని విశ్వసించడానికి మాకు సహాయం చేయండి. ఆమేన్.